మాపై నమ్మకం ఉంచి కొండాపురం మండలం టీడీపీ అధ్యక్షునిగా, మండల టీడీపీ క్లస్టర్ ఇన్ఛార్జిగా నియమించిన మా అభిమాన నాయకుడు ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇట్లు మీ పోలినేని చంద్రబాబు నాయుడు, కొండాపురం టీడీపీ మండలాధ్యక్షులు మరియు పోలినేని రమేష్, కొండాపురం మండల క్లస్టర్ ఇన్ఛార్జ్. శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారి ఆశీస్సులతో కొండాపురం మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన పోలినేని చంద్రబాబు నాయుడు గారికి, కొండాపురం మండల క్లస్టర్ ఇన్ఛార్జిగా నియమితులైన పోలినేని రమేష్ గారికి, నూతనంగా ఎన్నికైన మండల కమిటీకి హృదయపూర్వక శుభాకాంక్షలు. మీ దామా మహేశ్వరరావు, మాజీ జడ్పీటీసీ, కొండాపురం మండలం. కొండాపురం మండలంలో టీడీపీ బలోపేతమే ధ్యేయంగా విశేషంగా కృషి చేస్తున్న ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారి ఆశీస్సులతో కొండాపురం మండల టీడీపీ అధ్యక్షునిగా నియమితులైన పోలినేని చంద్రబాబు నాయుడు గారికి, కొండాపురం మండల క్లస్టర్ ఇన్ఛార్జిగా ఎన్నికైన పోలినేని రమేష్ గారికి హార్దిక శుభాకాంక్షలు. మీ Tatikonda Anusha, telecom advisory committee, Udayagiri నియోజకవర్గ డైరెక్టర్.
కావలి నియోజకవర్గంలో యూరియా కొరత ఉండదని ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి తెలిపారు. కావలిలోని తన నివాసంలో మంగళవారం ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడారు. విస్తారంగా వర్షాలు కురిశాయని, డ్యాంలు, చెరువులు పూర్తిగా నిండాయన్నారు. చెరువుల్లో నీరు తగ్గగానే సోమశిల నుంచి నీటితో నింపుతామని చెప్పారు. రైతుల్లో యూరియా అందదేమోనన్న అపోహలు ఉన్నాయని, అలాంటి పరిస్థితి ఉండదని ఎమ్మెల్యే స్పష్టం చేశారు. ప్రతి ఎకరాకు 3 బస్తాలు చొప్పున ఇస్తారని, 270 రూపాయలకే సహకార సంఘాల్లో అందుబాటులో ఉంచినట్లు చెప్పారు. అవసరం ఉన్నవరకే యూరియా కొనుగోలు చేయాలని ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి సూచించారు.
యూరియా కొరత ఉన్నట్టు తెలియనటువంటి ఒక అపోహలో ఉన్నారు. దయించి మీ ద్వారా రైతాంగాన్ని అందరినీ కూడా తెలియజేసేది, ఎక్కడ యూరియా సమస్య మన కాన్స్టిట్యున్సీలో లేదు. ఎక్కడైనా సమస్యలు వచ్చినట్లయితే ఇమీడియట్లీ నా దృష్టికి తీసుకురావాల్సిందిగా నాయకులకి, ఇక్కడికి వచ్చేసిన ప్రజానికానికి కూడా తెలియజేస్తున్నా. రైతాంగం కూడా ఏదో రేపు డిమాండ్ వస్తుందేమో ముందుగానే కొని పెట్టుకోవాలనేటువంటి భయాన్ని పక్కన పెట్టి ఎప్పుడు అవసరమో అప్పుడు కొనుక్కోవడానికి ప్రభుత్వం సరుకులు సిద్ధంగా ఉంచుందని నమ్మకంతో మీరు ఆతృత కొద్ది కొని ఇళ్లలో పెట్టుకోవద్దని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, ప్రతి ఎకరాకి 3 బస్తాలు యూరియా లెక్కన ప్రభుత్వం 270 రూపాయలకి మీ గ్రామాల్లో ఉన్నటువంటి ఆర్ఎస్కేల ద్వారా కానీ లేదంటే పిఎస్సి సొసైటీల ద్వారా కానీ ఇవ్వటానికి మేము సిద్ధం చేస్తున్నాం. కాబట్టి రైతాంగం అప్రమత్తంగా ఉండి ఆతృత పడకుండా ఎప్పుడు నిజంగా మీకు యూరియా అవసరమో అప్పుడే మీరు కొనుక్కునేటట్టుగా ఎప్పుడు కూడా షాపుల్లో రెడీగా ఉంటుంది. కాబట్టి ఆతృతతో పోయి అందరూ కొని ఇళ్లలో పెట్టుకునే పద్ధతి కాకుండా అవసరం వచ్చినప్పుడు ఉండాలని కూడా ఈ సందర్భంగా మీ ద్వారా అందరినీ కూడా తెలియజేస్తున్నా. ఈ సంవత్సరం విస్తారంగా వర్షాలు కురిసినాయి కాబట్టి డ్యాములో కూడా నీళ్లు పుష్కలంగా ఉన్నాయి. మన నియోజకవర్గంలో 92 చెరువుల్లోనూ నీళ్లున్నాయి. చెరువుల్లో నీళ్లు అయిపోయిన వెంటనే కూడా సోమశిల నీళ్లు కూడా చెరువులకు పెట్టి కాలువల ద్వారా కానీ చెరువుల ద్వారా కానీ నీళ్లు రైతాంగానికి ఏ ఒక్కరికి ఇబ్బంది లేకుండా చూస్తున్నాం. మీకు అగ్రికల్చర్ ఆఫీసర్స్ పట్టాలు ఉంటేనే కాదు, అసైన్మెంట్ పట్టాలు ఉంటేనే కాదు, రోడ్డు పక్క ఏదైనా ఖాళీ ఉంటే దాన్ని ఆక్రమించుకుని మీరు గతంలో ఊరేసుకుంటున్నా వాటికి కూడా ఏరియా ఇస్తారు. దయచేసి మీరు అపోహ పడొద్దని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ.
గౌరవనీయులు శ్రీ కాకర్ల సురేష్ గారి ఆశీస్సులతో కొండాపురం మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా నియమితులైన మా సోదరులు యువ నాయకుడు శ్రీ పోలినేని చంద్రబాబు నాయుడు గారికి, కొండాపురం మండల క్లస్టర్ ఇన్ఛార్జిగా నియమితులైన టీడీపీ సీనియర్ నాయకుడు పోలినేని రమేష్ గారికి, నూతనంగా ఎన్నికైన టీడీపీ కొండాపురం మండల కమిటీకి హృదయపూర్వక శుభాకాంక్షలు. మీ గద్దె రామకృష్ణ యాదవ్, తెలుగుదేశం యువత ప్రధాన కార్యదర్శి, RTS assembly coordinator, unit 33 incharge, Udayagiri నియోజకవర్గం. ఉదయగిరి శాసనసభ్యులు గౌరవనీయులైన శ్రీ కాకర్ల సురేష్ గారి ఆశీస్సులతో కొండాపురం మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా నియమితులైన మా యువ నాయకులు పోలినేని చంద్రబాబు నాయుడు గారికి, కొండాపురం మండల క్లస్టర్ ఇన్ఛార్జిగా నియమితులైన టీడీపీ సీనియర్ నాయకులు పోలినేని రమేష్ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. మీ ఓరుగంటి మార్కండేయులు, టీడీపీ యువ నాయకులు, చింతలదేవి.